నర్సరీ నుంచి మనం గులాబీ మొక్కలు తీసుకొచ్చిన తర్వాత ఆ ప్లాంట్ హెల్దీగా, బుషీగా ప్రతి చిన్న కొమ్మకి కూడా మొగ్గలు స్టార్ట్ అయిపోయి హెల్దీ చిగుర్లు అంటే ఎర్రటి చిగుళ్ళు స్టార్ట్ అవ్వడానికి మెయిన్గా మనం చూసుకోవాల్సింది మొక్క యొక్క మట్టి భాగం. సో ఆ మట్టి భాగాన్ని ఎలా కలుపుకోవాలి, ఏ మిశ్రమం అనేది మనం యాడ్ చేసుకోవాలి, ఎంత మోతాదులో, సో ఒక నర్సరీ ప్లాంట్ని ఏ విధంగా రిపోర్ట్ చేయాలి అనేది టోటల్ ప్రాసెస్ ఈ వీడియోలో అయితే నేను మీతో టాపిక్గా షేర్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనం ఈ గులాబీ మొక్కలకి ఎక్కువ పువ్వులు పూయడానికి రిపోర్టింగ్ చేసే పద్ధతి మట్టి మిశ్రమం అదంతా చూసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చూసినప్పుడు మాత్రమే మీకు ప్లాంట్స్ ఎలా గ్రో చేయాలి, వాటికి ఫర్టిలైజర్స్ కానివ్వండి, మట్టి మిశ్రమం కలుపుకోవడం, మట్టి భాగం న్యూట్రిషన్స్ని కలిగి ఉండడం, ఇవన్నీ కూడా మీకు అర్థమవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి అబ్బా. సో ఫ్రెండ్స్, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ వచ్చేసి నర్సరీ ప్లాంట్ తీసేసుకున్నాను. ఇది వచ్చేసి కాశ్మీర్ గులాబీ మొక్క ఫ్రెండ్స్. అది నేను మంగమూరు రోడ్లో ఉన్న నర్సరీలో నేను తీసుకోవడం జరిగింది. వీటికి ఫ్లవర్స్ కూడా చాలా మంచిగా అయితే వచ్చేసాయి మన దగ్గర. సో ఇప్పుడు మనం మట్టి మిశ్రమం చూసేసుకుందాము. దీనికి సపరేట్ మట్టి మిశ్రమం చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇందులో నేను గార్డెనింగ్ సాయిల్ అనేది యాడ్ చేయట్లేదు. ఇదిగోండి, ఒక డబ్బా వచ్చేసి ఇసుక, దాని తర్వాత ఒక డబ్బా వచ్చేసి ఒక డబ్బాకి కొంచెం తక్కువ కిచెన్ కంపోస్ట్ అనేది నేను తీసేసుకున్నాను. దాని తర్వాత కోకోపిట్ ఒక డబ్బాకి కొంచెం తక్కువ, అంటే మీరు కేజీ డబ్బా తీసేసుకున్నారు అనుకోండి, ఒక డబ్బా ఫుల్ ఇసుక తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పావు అంటే తక్కువ, పావు తక్కువ తీసేసుకోండి. ఇది కోకోపీట్ డబ్బాకి పావు తక్కువ తీసేసుకోండి. సేమ్ కిచెన్ కంపోస్ట్, మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన కిచెన్ కంపోస్ట్. మీకు కిచెన్ కంపోస్ట్ అవైలబుల్ లేదు, కిచెన్ వేస్టేజెస్ అవైలబుల్ లేదు అంటే వర్మీ కంపోస్ట్ యూజ్ చేయండి. కిచెన్ కంపోస్ట్ అనేది మస్ట్ అండ్ should. మీరు కిచెన్ వేస్టేజెస్ కూడా వేయొచ్చు. ఇలా ఇవి మూడు మనం యాడ్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఒక్క స్పూన్ పసుపు, ఫంగస్ నుంచి కాపాడడానికి పసుపు అనేది నేను తీసేసుకున్నాను. ఇదిగోండి, ఇలా ఈ 3 మట్టి మిశ్రమంతో మన గులాబీ మొక్కని సంవత్సరాల పాటు హెల్దీగా గ్రో చేయొచ్చు. మనం ఏదైనా వాటర్ ఇచ్చినా కానివ్వండి, ఫర్టిలైజర్స్ ఇచ్చినా కానివ్వండి, ఈజీగా పీల్చుకొని వేరు భాగం అభివృద్ధి చెందడానికి ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది. వీటన్నిటిని కూడా మనం మిక్స్ చేసుకుందాము.
పూర్తిగా ఈ మట్టి మిశ్రమం అంతా కూడా మనం మిక్స్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. దాని తర్వాత ఇదిగోండి ఈ డబ్బాలు అనేవి ఎలా ప్రిపేర్ చేశాను షార్ట్స్ మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ షార్ట్స్లో చూడండి, 2 హోల్స్ అనేవి మనం పెట్టేసుకున్నాము. ఇదిగోండి ఈ హోల్స్ని క్లోజ్ చేసుకుందాము చిన్న స్టోన్స్తో. ఇలా క్లోజ్ చేసేసుకున్నాం కదా. దాని తర్వాత ఏదైతే మనం మట్టి మిశ్రమం కలిపామో ఆ మట్టి మిశ్రమాన్ని యాడ్ చేసేసుకుందాము. హాఫ్ వరకు నింపుకోండి. మనం ఇందులో అంతా కూడా ఇది మిశ్రమం వేసేసుకున్నాము. నెక్స్ట్ కుండి మనం మజ్జిగ పెట్టేసుకుంటున్నాము. ఇందులో ఈ నర్సరీ ప్లాంట్ ఏదైతే ఉందో ఈ టోటల్గా మనకి ఎర్రమట్టి ఫ్రెండ్స్. అందుకే నేను ఇందులో ఏ గులాబీ మొక్కలకి ఎర్రమట్టి అనేది యాడ్ చేయము. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి కొంచెం పూర్తిగా వేరు భాగం కదలకుండా స్ట్రెస్కి గురి కాకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మట్టి భాగాన్ని ఇలా వేసేసేయండి. మనకి ఇంకో 2 ఇంచెస్ లేయర్ మట్టి అనేది ఈ సాయిల్తోనే పూర్తిగా నిండింది. చూసారా, ఇలాగా ఇలా మనం నింపేసుకున్నాం కదా. దాని తర్వాత పైనుంచి మనం ప్రిపేర్ చేసిన మట్టి మిశ్రమం ఇంకో లేయర్ అనేది వేసేసుకుందాము. ఇది పూర్తిగా తడిగా లేదు కాబట్టి పూర్తిగా పొడిగా ఉండడం జరిగింది. మనం వాటర్ వేసినప్పుడు మట్టి భాగం ఇంకా ఇంకుతుంది ఫ్రెండ్స్. అందుకనేసి నేను పూర్తిగా నింపేశాను. ఇంకొంచెం వేసేసుకుందాము. మన దగ్గర ఉన్న ప్రతి గులాబీ మొక్క కూడా సేమ్ ఇలానే మనం సాయిల్ భాగం తీసేసుకోవడం జరుగుతుంది. మనం చాలా గట్టిగా ప్రెస్ చేయాలి. రోజు వాటర్ పోసే ప్రాసెస్లో మట్టి అనేది ఇంకడం జరుగుతుంది. ఆ ఇంకినప్పుడు మీరు కిచెన్ వేస్టేజెస్ అనేవి వేయండి, సరేనా? ఇలా వేసేసిన తర్వాత ఇది ఒక్కటే మన పూల మొక్క ఎదగడానికి సరిపోతుంది అని అనుకోవద్దు ఫ్రెండ్స్. కిచెన్ వేస్టేజెస్ ఇంకా మీరు ఫర్దర్గా ఇవ్వచ్చు. నేను ఏవైతే షార్ట్స్లో మీతో షేర్ చేస్తున్నాను కదా ఆ ప్రాసెస్లో మీరు ఇవ్వండి. మనకైతే నర్సరీ ప్లాంట్ రిపోర్టింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇలా నేను ప్రతి ఒక్క గులాబీ మొక్కకి రిపోర్ట్ ప్రాసెస్ అయితే చేస్తాను. సో మీరందరూ అడిగారు కదా రిపోర్టింగ్ ప్రాసెస్ చేయండి అనేసి. నేను రిపోర్ట్ చేసే పద్ధతి లైవ్లో కూడా మీతో షేర్ చేయడం జరిగింది నర్సరీ ప్లాంట్స్ గురించి. సో మళ్ళీ న్యూ విజిటర్స్ కోసం మనం ఇలాగైతే ఈ ప్లాంట్ని రిపోర్ట్ చేసాము. మీకు సంవత్సరాల పాటు గులాబీ మొక్క హెల్తీగా ఉండాలంటే కంపల్సరీ ఈ టైప్ ఆఫ్ సాయిల్ మిక్సింగ్ అనేది మీరు తీసేసుకోండి. ఇంకా మిగతావి ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వాటర్ వేసేసేయండి. దాని తర్వాత దీన్ని నెక్స్ట్ డే నుంచి కేర్ చేసే ప్రాసెస్ ఏంటంటే, ఇప్పుడు ఇలా మనము రిపోర్ట్ చేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఈ రిపోర్ట్ చేసేసుకున్న దాన్ని ఏదైతే మార్నింగ్ టైంలో ఎండ వచ్చిద్దో ఆ ప్లేస్లో పెట్టేసేయండి. ఇంకా దాన్ని కదిలించొద్దు. వన్స్ రీపోర్ట్ చేసిన తర్వాత మొక్కని పదే పదే కదిలించకూడదు. మనం రీపోర్ట్ చేసే ప్రాసెస్లోనే అది చాలా స్ట్రెస్కి గురవ్వడం జరుగుతుంది. మనము కట్ చేయడం అలా జరుగుతూ ఉంటుంది. సో మనం జాగ్రత్తగా కట్ చేస్తాం. కొంతమంది ఎలా పడితే అలా కట్ చేసేస్తారు, వేసేస్తారు, అలా దానివల్ల స్ట్రెస్కి గురవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే మనం వన్స్ రిపోర్ట్ చేసిన తర్వాత ఒక ప్లేస్ అనేది మనం తీసేసుకుంటామో ఆ ప్లేస్లో పెట్టండి. మస్ట్ అండ్ షుడ్గా మార్నింగ్ టైం ఎండ అనేది వచ్చే ప్లేస్ అయి ఉండాలి. అది ఉదయం నుంచి సాయంత్రం వరకు వచ్చే ఎండలో ఇటువంటి వెంటనే రిపోర్ట్ చేసిన పార్ట్స్ని అయితే మీరు పెట్టవద్దు, సరేనా? సో ఒక ప్లేస్లోనే పెట్టేసేయండి, దాన్ని కదిలించొద్దు. మార్నింగ్ టైంలో ఎండలో ఉండాలి. ఆ నెక్స్ట్ డే నుంచి మీరు రైస్ వాటర్ అనేది అందించవచ్చు, నో ప్రాబ్లం. ఇంకా మీరు వీక్లీ వన్స్, 2 డేస్కి ఒకసారి అలా మీరు ఫర్టిలైజర్స్, కిచెన్ వేస్టేజెస్ ఫర్టిలైజర్స్ మన ఛానల్లో అన్ని రకాల కిచెన్ వేస్టేజెస్ ఫర్టిలైజర్స్ అందుబాటులో ఉన్నాయి. మీరు అవన్నీ చూసి ఆ ఫర్టిలైజర్స్ని ఫాలో అయ్యి మొక్కల్ని హెల్తీగా ఉంచండి. మన దగ్గర ఎలాగైతే ఉంటాయో మీ దగ్గర కూడా అలానే ఉండడం జరుగుతుంది, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ మీకు తప్పకుండా ప్రతిరోజు వచ్చేస్తూనే ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి అబ్బా. ఇంత ఈజీగా మనము గార్డెనింగ్ని పైసా ఖర్చు లేకుండా ఫర్టిలైజర్స్ అవన్నీ ప్రిపేర్ చేయడం, మొక్కల్ని ఈజీగా గ్రోత్ చేసే పద్ధతి మీతో షేర్ చేయడం జరుగుతుంది కదా. సో సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మరిన్ని మరిన్ని వీడియోస్ అనేవి మీ దగ్గరికి నేను చేరుస్తూనే ఉంటాను, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.